నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress పార్టీ సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, balka suman సీఎంపై చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి?
సీఎంపై చేసినటువంటి వ్యాఖ్యలను తెలుగు సమాజం, తెలంగాణ సమాజం మొత్తం చూస్తూ ఉంది. ఒక చిల్లర నాయల, ఒక కుసంస్కారి, సంస్కారం లేనటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అంటే ఆయన ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి నేను ఈ మాటలు అంటలేను, కానీ ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా వాడిని అసహించుకుంటా ఉంది. అసలు ఎందుకోసం ఆ మాటలు మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంది? నదీ జలాల విషయంలో మాట్లాడుతూ ఈ భాష నేర్పిందే, ఈ రకమైనటువంటి భాష నేర్పిందే ఈ ఎదవలు, ఈ సన్నాసులు. రండా అనే పదాన్ని ముఖ్యమంత్రి గారే వాడారు. ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కిషన్ రెడ్డి గారిని సంబోధిస్తూ రండవు నువ్వు, రండా అని మాట్లాడినాడు. అదే ఆ రండ పని చేస్తేనే ఈ ఈ ఈ తెలంగాణ ఈ నట్టేడ మునిగిపోయింది. ఇలాంటి రండలు, ఈ కేసీఆర్ లాంటి రండలు, నేను కూడా అంటున్నా, కేసీఆర్, కేటీఆర్ అంటే ఈ రండ కుటుంబం, ఈ రండలు చేపట్టి ఈ రాష్ట్రం దరిద్రం దాపురించింది. ఒకటా రెండా 7 లక్షల కోట్ల అప్పు, ఉద్యోగస్తులకు ఒక్కరోజు కూడా 30వ తారీఖో 1వ తారీఖో 2వ తారీఖో జీతాలు రాలేదు. దౌర్భాగ్యం. ఇటువంటి రండలు చేసినటువంటి పరిపాలన ఇది. వాడొక పిచ్చోన్లాగా మాట్లాడితే మేము ఊరుకుంటాం అనుకుంటున్నాము. ఈ రండలకు ఎట్లా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. ఈ సుమన్ అంటోడు రాసి పెట్టుకో, ఈ రోజు నుంచి ఏ ఎన్నికల పోటీ చేసినా వానికి ఓటమి తప్ప గెలుపు అనేది ఈ జీవితం కలలో కూడా ఉండదు. రేవంత్ రెడ్డి గారిని ఒకసారి చెప్పు చూపించిన తర్వాత తెలంగాణ సమాజం మొత్తం వెంటబడి వెంటబడి రాజకీయ అవనికలో, రాజకీయ ముఖ చిత్రంలో ఈ సుమన్ అన్న వ్యక్తి ఒక బానిస, దొర కాళ్ళ కింద బతికే బానిస. 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చినా కూడా ఈ బానిసల ఇంకా ఉండి ఆ కులాలకు వాటికి ఒక మచ్చ చేస్తున్నారు ఇటువంటి ఎదవాళ్ళు ఉండి. అందుకే ఈ రండ కుటుంబం వల్లనే ఈ తెలంగాణ సమాజం అన్ని రంగాల్లో దుర్మార్గంగా తయారైపోయింది. కాళేశ్వరం కడితే మునిగిపోయింది, అన్నారం కడితే బుంగ పడ్డది, సుందిల్లో పడితే అది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఏ రంగమైనా తీసుకోండి, ఏ రంగమైనా తీసుకోండి, అన్ని రంగాల్లో కూడా బస్టు పట్టించిన రండ కుటుంబాన్ని రండ నాకు ఇంకేమంటారు? మా ముఖ్యమంత్రి గారు బరాబర్ రండ అంటాడు, బరాబర్ తిడతాం, బరాబర్ చూసుకుంటాం, ఏం తేడా లేదు. ఇటువంటి ఈ ఈ రోడు పిల్లకాకి లాంటి వాడు, వీని గురించి పెద్ద ప్రస్తావించాల్సి.
ఇప్పుడు వాళ్ళు సీఎంపై కూడా కేసు పెడతామని కవిత చెప్తున్నారు.
సీఎం పైన కేసు పెట్టుకొని, వాని అయ్యపై కేసు పెట్టుకొని అదో పిచ్చిది. దాని గురించి మేము కుటుంబమే రండ కుటుంబం, వాళ్ళ గురించి మేము మాట్లాడేది ఏంది?
ఓకే, నీళ్ళ విషయంలో ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడితే Congress పార్టీ నాయకుల్ని ఉరికించి ఉరికించి కొడతామని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి.
ఉరికించే జగదీశ్వర్ రెడ్డి చూద్దాం. జగదీశ్వర్ రెడ్డి చిట్టా ఓపెన్ చేసిన రోజు ఎంత ఇసుక కుంభకోణం అయింది, ఎంత భూముల కుంభకోణం అయింది, సూర్యాపేటలో ఎక్కడెక్కడ భూములు కబ్జా చేసిరు, మొత్తం చిట్టా ఉంది బిడ్డ. బిడ్డ జగదీశ్వర్ రెడ్డి, నీ బతికేం తెలియంది కాదు. లబ్బర్ చెప్పులు కూడా లేకుండా మేము చూసినప్పుడు స్లిప్పర్ లేకుండా చెప్పులు కూడా అడక తిని బతుకునేది. ఈరోజు నువ్వు ఏమేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నీకు ఫామ్ హౌస్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినా అన్ని నీ చిట్టా ఇప్పుతాం. అప్పుడు తెలుసా నీకు ఎవరు ఉరికించి కొడతారో. సూర్యాపేట ప్రజలు త్రుటిలో తప్పిండు, కానీ ఏదో బై లక్ ఏదో అదృష్టం కొద్ది గెలిచినావు, కానీ నీ బతికేందో మాకు తెలుసు. నీ బండారం అంతా బయట పెడతాం.
నీళ్ళ విషయంలో మేము కొట్లాడుతుంటే, మేము దీక్షలు ధర్నాలు చేస్తుంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు పక్కలో చేరిండని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు. నిజమే అంటారా? 2014 సమయంలో
సిగ్గు శరం లజ్జ ఏమన్నా కొంచెమన్నా ఉందా వీళ్ళకి ఎదవలకు? ఈ కేసీఆర్ కుటుంబానికి సిగ్గు లజ్జ కొంచెమన్నా ఉందా? ఈ 60 రోజులు నిండా 60 రోజులు కాదు మేము అధికారంలోకి వచ్చి చేసిన తప్పులన్నీ చేస్తిరి, నట్టేట ముస్తిరి. ఆ జగన్మోహన్ రెడ్డి బుంగ కొట్టుకొని పొగ కొట్టుకొని నీళ్లు తీసుకపోతే పోచంపాడు కాడ సిగ్గు శరం లేకుండా అసలు నోట్ల అవి పెట్టుకున్నట్టు సప్పుడేగా కూర్చుంటారు. మేమే కదా దీక్షలు ధర్నాలు చేసింది ఆ రోజు. అప్పుడు ఏం సంకనాకిరా? ఆ రోజు పొక్క కొట్టుకొని తీసుకపోతున్నా జగన్మోహన్ రెడ్డి అంటే ఎక్కడ కూర్చున్నావురా ఎదవా? ఈరోజు మాకు నీళ్ళ కటకట వచ్చిందంటే because of your government. ఈరోజు నీళ్లకు పైసలన్నీ మునిగిపోయినాయి అంటే because of your government. నదీ జలాల వాటా విషయంలో 10 సంవత్సరాల పాటు 571 టీఎంసీలు మాకు రావాలి, 299 టీఎంసీలు ఆంధ్రాకు పోవాలి. అది రివర్స్ అయింది ఈ వీళ్ళ హయాంలో. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఎదవలు? అందుకే ఇది రండ కుటుంబం, మళ్ళీ చెప్తున్నా రండలు.
ఓకే.
వాళ్ళు ఉరికించుకోవటలేరు, ఏమీ చేయలేరు. మంచి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన సాగుతూ ఉంది. ఎక్కడ కూడా సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ ఒక గొప్ప సంస్కృతిని, గొప్పదనాన్ని ఇక్కడ చాటి చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. నిన్న పద్మశ్రీ అవార్డులకు ఇచ్చిన, లేకపోతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన, నీకు బాగలేకపోతే కూడా నీకు ఒక కుసంస్కారం అయినా సరే మేము పోయి మందలించి వచ్చినటువంటి ఘనత మా రేవంత్ రెడ్డి గారిది. సంస్కారం అంటే ఇట్లుంటది.
ఇప్పుడు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి చెప్తున్నారు, మార్పు అంటే టీఎస్ని తెలంగాణ మార్చడమా, మార్పు అంటే నంది అవార్డులను గద్దర్ పేరిట మార్చడమా, మార్పు అంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమా అని చెప్పేసి నిరంజన్ రెడ్డి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
ఆయనకు తాలకాయ లేదంటున్నా నేను. టీజీ ఉంటే టీఎస్ వీళ్ళు ఎందుకు మార్చిర్రు? కేంద్ర ప్రభుత్వం అనుమతి టీజీకి ఇచ్చింది, వీళ్ళు టీఎస్ ఎందుకు మార్చిర్రు? అదేనా మార్పు అంటే? అదేనా మార్పు అంటే? మార్పు అంటే ప్రజల్లోకి రావాలా, ప్రజల జీవితాలు మారాలా, ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైనా ఉద్యోగస్తులకు 18వ తారీఖు 26వ తారీఖు ఒక నెల తర్వాత తప్పించి ఇంకో నెల జీతాలు వచ్చిన సంఘటన గత 70 ఏళ్ళ స్వతంత్రం వచ్చిన కానీ చూసిరా? అదేనా మార్పు అంటే? మార్పు అంటే 1వ తారీఖు నాడు జీతాలు వస్తే వాళ్ళు కట్టుకునేది కట్టుకుంటారు.
మామూలు పేదోళ్లకు బస్సు ఎక్కితే ఫ్రీగా పోతుంటే వాళ్ళకి కొంత ఆర్థిక వృద్ధి కల్పిస్తే అది మార్పు అంటారు. ఒక జీవన విధానం మారాలి, అది మార్పు అంటారు. మాకు తెలుసు అది. నీ ఒక్క నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చినట్టు చేసుకొని ఎక్కడో ఒక దగ్గర మీ దొరవారి భూములకు నీళ్లు పోతే మార్పు రాదు. ప్రజల భూములకు నీళ్ళు వస్తే మార్పు వస్తుంది. అది ప్రజల భూములకు నీళ్లు తెచ్చే ప్రయత్నం ఏం చేస్తున్నావు? మీరు సిగ్గు లేక నోట్ల బెల్లం గడ్డలు పెట్టుకున్నట్టు ఇన్ని రోజులు మాట్లాడకుండా కేసీఆర్ ఏం చేసే గంగిరెద్దులాగా తల ఊపిన వాళ్ళు ఈ నిరంజన్ రెడ్డి. అందుకే మొత్తం ప్రాజెక్టు కట్టి నీళ్లు దోసుకపోతున్నా కూడా ఇప్పటి వరకు మాట్లాడకపోతే నువ్వు నీళ్ళ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అందరు ఉండి కూడా మాకు అన్యాయం చేస్తుంది. ఇంకా ఎందుకండి ఇటువంటి పిచ్చి మాటలు? మీరు ప్రజాక్షేత్రంలోకి రావాలంటే మంచి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తున్నారు, వాళ్ళ ఆహ్వానాన్ని రండి, వచ్చి శాసనసభలో కూర్చొని మీకు మైక్ కట్టి చేయం, మిమ్మల్ని బయటికి కూడా వెళ్ళగొట్టాం. మీరు ఎంతసేపు చెప్పండి వింటాం, మంచిగుంటే తీసుకుంటాం. మేం చెప్తుంటే వీడు సిగ్గులేనోడు, శరం లేదు వీళ్ళకి, brs గా తలకాయ లేదబ్బా. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ దేశం, ఈ రాష్ట్రంలో brs అనేది కనపడదు.
ఇప్పుడు తెలంగాణలో మీ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి మన రాష్ట్ర ఎంపీలు కాదు, పక్క రాష్ట్ర ఎంపీలు మాట్లాడుతున్నారు.
వీనయ్యతరం కాదు, వానయ్యతరం కాదు, గుర్తుపెట్టుకోరి.
వైసీపీ ఎంపీ
తెలుసా, ఇవాళ ఒక ఎంపీ ఏమైంది, Congress లో చేరిండు. మేము రమ్మన్లే, వాళ్ళే వచ్చి వద్దా ఈ కండువ, మాకు మూడు రంగుల కండువే ముచ్చటైన కండువ అని వచ్చిర్రు. అందుకే అందరు మేము పోచంపాడు పొక్క కొట్టినాడు, కొట్టినాం అనుకో brs కు, అక్కడ ఏం మిగలదు, నలుగురే మిగులుతారు. ఈ రెండ కుటుంబమే మిగులుతుంది, మిగతా కుటుంబాలు మిగిలవు. అందుకే చెప్తున్నాం, మేము అట్లాంటి పని చేయదలుచుకోలేదు. ఒకవేళ సాహసం చేసి చేస్తే మా రేవంత్ రెడ్డి గారు విశ్వరూపం చూస్తారు. మా రేవంత్ రెడ్డి గారు ఒకసారి రంగంలో దిగి మీ అయ్యనే కొట్టేసినాం మేము. ఈ రాష్ట్రంలో కేసీఆర్ అంటాడు పెద్ద నాయకుడు, ఈడింత గొప్పోడు, బాహుబలి పీకుబలి అని ఏమేమో చెప్పారు. ఏది లేదు.
పులి అన్నారు.
మా పులి అన్నాడు, పులి అంటే మావాడు వేటగాడు. మరి ఎట్లా వేటాడిండు? బోను బట్టి బోన్ లేచి లోపడేసి పడేసిండు, చూసినావా? అట్లా రేవంత్ రెడ్డి గారు అంటాడు ఒక వేటగాడు, మామూలు వేటాడు, చిచ్చర పిడుగులాగా వేటాడతాడు. అందుకే చెప్తున్నా, ఇటువంటి మాటలు రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళకండి. ఒకసారి మనసు పెట్టి ఆలోచించింది అనుకో, మటుమాయమే అయిపోతారు ఈ కొడుకులు. అందుకే చెప్తున్నా, పిచ్చి మాటలు కట్టి పెడితే మీకన్నా 100 రెట్లు ఎక్కువ మాట్లాడగలం. అందుకే ఇటువంటి మాటలు నేను కూడా సంస్కారం లేకుండానే మాట్లాడినా ఇప్పుడు, కానీ కుసంస్కారికి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగానే చెప్పినాం. నువ్వు మా రేవంత్ రెడ్డి గారిని అంటే నేను నిన్ననా, నేను మీ అధినాయకులను అంటాము. నువ్వు ఒక చిన్న చీమ లాంటి నలిస్తే గిలగిల కొట్టుకొని పోతావు. అందుకే నువ్వు మమ్మల్ని అనకు, మిమ్మల్ని అను, ప్రజా సమస్యలు మాత్రం చర్చిద్దాం.